పైకి చూపించేది ఆకాశమా? అలా ఎవరైనా మీకు చూపించారనుకోండి, ఎవరైనా పండితుల దగ్గరికి వెళ్ళి గురుగారు నాకు ఆకాశాన్ని చూపించండి అని అంటే, మరి పిచ్చోడు ఆకాశాన్ని చూపించమంటే ఇందులో అదిగో ఆకాశం అని పైకి చూపించాడు అనుకోండి, వెంటనే ఆయనకు దండం పెట్టి బేష్ గురుగారు మీరు చాలా అద్భుతమైన మహాపండితులు అని చెప్పేసి వెళ్ళిపోవాలన్నమాట. మహాపండితులు అంటే ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి, మహా అపండితులు అని అర్థం అన్నమాట. సో మీరు మహాపండితులండి అని చెప్పి వెళ్ళిపోవాలి. ఆకాశము పైన లేదు, కింద లేదు. ఆకాశము శబ్ద తన్మాత్రం ఆకాశం. ఆకాశం అంటే ఏంటి? వినిపిస్తుంది. ఆకాశం అంటే స్పేస్. దేనికైనా మధ్యలో స్పేస్ ఉంటుంది, అందుకే అది తేలికగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎందుకు మనం మన శరీరాన్ని మోయగలుగుతున్నామంటే మన శరీరంలో ప్రతి చోట ఆకాశం ఉంది కాబట్టి. మన శరీరంలో ఇప్పుడు ఈ ఎముకలు ఉంటాయి, ఎంత గట్టిగా ఉంటాయి? ఆ గట్టిగా ఉండడానికి కారణం ఏంటంటే అందులో ఉన్న స్పేసే. మళ్ళీ ఈజీగా మనం లేపగలుగుతున్నాం, తేలికగా ఉన్నాయి, దృఢంగా ఉన్నాయి, తేలికగా ఉన్నాయి. Though that is called space.